పొడిచి
నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా.
విభాగంలో
లైవ్ కన్నా
ఆహా కేవో కేక కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని 2025వ సంవత్సరం ఈ జత మహానంది పుణ్యక్షేత్రంలో రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఈ సంవత్సరం మహాశివరాత్రికి మహానంది పుణ్యక్షేత్రంలో రెండవ బహుమతి కైవసం చేసుకున్న జతండి ఇది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. రైట్ సైడ్ గిత్త, బోడి గిత్త, లెఫ్ట్ సైడ్ నల్లమల టైగర్. ఆహా కేవో కేక లైన్ పూర్తిగా టచ్ కావాలి.
హలో హలో,
ఆహా
లైట్గా ఇప్పుడే స్టార్ట్ అయింది కానీ వస్తుందో రాదు తెలియదు.
ఏంది వాన పోయిందా?
మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్ల పూర్తి చేసుకుని
ఇది ఐదోది.
నో నో అన్నా అన్నా.
మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఇంకా కట్టలే. ఇప్పుడు ఆరోటి. ఇప్పుడు మూడోది.
ఏక నిమిషాల అప్డేట్లు మోక్ష టీవీ 2018 వారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏడు చేస్తారని గమనించుకోవాలి. కేవో కేక కొందరు రాంభూపాల్ గారు గుంపలమందిని సిరివెల్ల మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. ఆహా కేవో కేక ఆహా లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఈ జత 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో
మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక
మామా, ఓ మామా ఇట్రా, నీళ్ళు ఇచ్చానా? ఈ పని బాగా చేతికి పోయాడు నువ్వు ఈయనే ఉండలేక.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్ప మందిని సిరివెల్ల మండలం. ఆహా! కేకలు విజిల్ల కేరింతలు విజిల్ల కేకలు శ్రీకట్ట చేరుకెళ్ళిపోతారు మరి. ఆహా!
ఇవాళకరా నువ్వు, ఇవాళకరా గుడికి, నీ ఇవాళకి వచ్చా.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేకలు విజిల్ల కేరింతలు. ఆహా! కేవ కేక.
తమ్ముడు వాళ్ళు అటు సైడ్ తిరుగుతున్నారు.
కమిటీ వారు దూరంగా ఉండాలండి.
ఓ పెద్దాయనా,
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుల మందిని. ఆహా!
ఏం దూకింది అది?
కేకలు విజిల్ల కేరింతలు. మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్ల అడ్వాన్స్లో ఉన్నాయి. ఆహా! ఏవో కేక! ఆహా! కేకలు విజిల్లు కేరింతలు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి.
సరే బిడు.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుల మందిని. ఆహా! కేకలు, ఆహా! కేకలు విజిల్లు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుల మందిని. అలా దూరంగా ఉండాలి, భయపడాలి. బాయ్. మీరు దూరంగా ఉండాలి, భయపడాలి. ఆహా! కేక! ఆహా! లైన్ తెచ్చుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
లోడ్ వచ్చింది కదా, ఇంకా మూత వేయలేదు. ఓ పెద్దాయనా,
కేక! పో! ఎందుకు?
ఆహా! ఏవో కేక! ఆహా! ఐదవ రౌండ్, నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏవో కేక! ఆహా! అబ్బో!
ఇటు రారు పెద్ద ఇటు రా, ఇటు రా, దాంట్లో పడుతుంది, దాంట్లో పడుతుంది.
వచ్చే రౌండ్ ఐదవ రౌండ్ అండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ముగ్గురు మందిని. ఆహా! తొక్కు! తొక్కు, తొక్కు! ఆహా! ఆహా! అబ్బో!
అది దానికి లైవ్.
అన్న లోపలికి ఎవరు రావద్దు, దయచేసి కమిటీ వాళ్ళన్నా చూడండి, లోపలికి వస్తున్నారు జనాలు. మౌలాలి గారు, మౌలాలి గారు, లోపలికి ఎవరు రానివద్దు. ఆహా! ఏవో కేక! ఆహా! కేకలు, విజిల్లు.
ఓ పెద్దనా.
ఎవరు రావద్దండి లోపలికి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంటూరు మందిని. ఆహా! ఏవో కేకలు! ఆహా! ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏవో కేక! ఆహా! పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు కట్ట. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు నల్లమల్ల టైగర్, రైట్ సైడ్ బయట గిట్టండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. ఆహా! ఏకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంటూరు మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఆహా! ఆహా!
పెద్దాయనా ఆగు పెద్దాయనా, నిలబడండి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న కోన వెంకటేశ్వర గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. ఆహా! ఏవో కేకలు, విజిల్లు, కేకలు.
అట బావాల చదువుకో.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని. ఆహా! కేకలు, విజిల్లు, కేకలు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. కట్ట! కేక! ఆహా! ఆహా!
అన్నా అన్నా
కేకలు. లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. లైన్ అవుతుంది. 7వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 7వ రౌండ్ 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందు సార్. పోలీస్ గారు చూడండి సార్, కొద్దిగా గుంపులు గుంపులు ఉంటున్నారు, గమనించుకోండి సార్. ఆహా! కేకలు, విజిల్లు, ఆహా!
అవతలి పో, అవతలి పో. రాష్ట్రాలు చూస్తుర్రు.
పోలీస్ శాఖ వారు సార్ గమనించుకోవాలి. ఆ తర్వాత ఏడో సంవత్సరం వారు మన చిన్న లైన్ పోయాలి, మళ్ళీ లేదంటే పోయింది కనిపించలేదు ఇంకా.
నా పక్కన సున్నాంది మేము వేస్తాంలే, సున్నాంది.
ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు, కేవ కేక! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరవాన్ని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. కేకలు! కేవ కేక! ఆహా! ఆహా!
వీళ్ళే
పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు. గట్ట గట్ట.
తిరిగే పనేనే.
ఏందో వీళ్ళందరూ.
ఆహా! కేక! ఆహా! ఆహా! ఎనిమిదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఈ జత చెప్పాలా? ఏమయ్యా చెప్పకున్నారు? 57 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 57 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. సార్ మొత్తాన్ని బయటికి పంపించాలి సార్. సార్ బయటికి పంపించాలి, గమనించుకోవాలి సార్, బయటికి పంపించాలి. ఆహా, బయటికి పంపించాలి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి,
అన్నా
మామా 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 ఇట్రా.
తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా!
అడ్డం అడ్డం.
కుందూరు రాంభూపాల్ గారు
అదేం కాదు, ఈ వానేం కాదు.
సార్, ఎవరిని రానివద్దు, అవకాశం మొత్తాన్ని బయటికి పంపించాలి. ఆహా! కేకలు, విజయలు, కేరింతలు, తొక్కు! తొక్కు, తొక్కు! ఆహా!
పట్టు వీడని విక్రమార్కులు అండి రెండు గిత్తలు.
కుందూరు రాంభూపాల్ గారు గుంపరమందిని అవకాశం ఉంది, సమయం లేదు మిత్రమా, రణమా శరణమా. లైన్ పూర్తిగా. తొమ్మిదవ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 54 సెకండ్ల సమయం 5 నిమిషాలు.
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగాలి. అవకాశం ఉండదు. ఆహా! కేకలు విజిల్లు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి రావాలి, తిరగాలి, ఒక్కడుగు లాగాలి. ఆహా! అబ్బో! తెచ్చాడు తెచ్చాడంట. ఆహాహా! మిరపకాయలు మంట ఎక్కువ. తెచ్చాడు తెచ్చాడు. మీకు సమయం 4 నిమిషాలు అవకాశము. అబ్బో! కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుంపరమందిని 5 సంవత్సరాలు. ఆహా! కేకలు విజిల్లు. కేక! అబ్బో! కేక కేక! అవకాశము చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కట్ట. ఆహా! ఆహా! ఏవో కేక! 10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు లాగాలి. ఆహా! కేకలు! ఎవరు రావద్దు? ఎవరు రావద్దండి?
అన్నా అన్నా
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు దూరాన్ని.
ఓ
కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు అవకాశం ఉండదు. ఆహా! సమయం లేదు మిత్రమా, రణమా సమయమా, శనివారాల పాయసం ఇంకా కదా. మీకు సమయం 2 నిమిషాలు.
నో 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 నో.
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు లాగాలి. అటు చివరికి వెళ్ళాలి, ఎవరు రానియద్దండి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు దూరాన్ని లాగాలి. కుందూరు రంభుపల్లి అన్న ఏంది సార్? సార్ ఏమి రానియద్దు సార్, గమనించుకోవాలి సార్. ఏమి రానియద్దు, ఏమి రానియద్దు సార్. ఆహా! ఎవరిని రానియద్దు. అటు చివరికి మళ్ళీ తిరిగి ఒక్కడుగు లాగితే ప్రస్తుతానికి మీ అభ్యర్థికి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఆహా! పౌరులు
నాకు తెలిసిన వచ్చిన
11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఒక్క నిమిషం ఉన్నది.
మచ్చు దాడతాయిలే.
ఆఖరి ఒక్క నిమిషం ఎవరు రానియద్దు. ఒక్క నిమిషం ఉన్నది.
అది పెద్ద 11వ పట్టి
ఎవరు రావద్దు మీరు, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు.
చేస్తాడు ప్రతి ఓడు.
మొదటి స్థానంలో కొనసాగుతారు. రావద్దు, ఎవరు రావద్దు. 30 సెకండ్లు, 30 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు.
కాదు
10 సెకండ్లు, 10, 10. ఇంకా 10 సెకండ్లు ఉన్నాయని పోటీని విరమించుకున్నారండి. కొనేయాలి. అలా ట్రాక్టర్ రావాలి. టేపు, టేపు ట్రాక్టర్.
లైవ్ ఇవన్నీ పోతాయి. లైవ్
1679 అడుగుల 10 ఇంచులు లాగి అనగా 11 రోజులు పూర్తి చేసుకుని తిరిగి 29 అడుగుల 10 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 29 అడుగుల 10 అంగుళాలండి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 29 అడుగుల 10 సెకండ్
కాదు.
రావాలి.